నమస్తే వెల్కమ్ టు కేటీవీ న్యూస్ వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ మండలం బైనపల్లి గ్రామ సమీపంలో నాగరెడ్డి శ్రీకాంత్ రెడ్డి అక్రమంగా ఇంటి నిర్మించాడని ఇరిగేషన్ మరియు రెవెన్యూ అధికారులు గురువారం ఇంటిని కూల్చివేశారు అక్రమ నిర్మాణాలు తొలగించాల్సిందేనని అధికారులు ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా తొలగించడం తొలగించడమేంటని అడ్డుకోవడానికి ప్రయత్నించిన గ్రామస్తులు అనేక నాటకీయ పరిణామాల మధ్య రాత్రి అధికారులు ఇంటి నిర్మాణాలు తొలగించారు అక్రమణలు ప్రభుత్వం దృష్టికి వస్తే తప్పకుండా తొలగిస్తామని అక్రమణల విషయంలో రాజీపడే ప్రసక్తే లేదని అధికారులు స్పష్టం చేశారు ఈ సంఘటనపై ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి మున్సిపల్ చైర్మన్ వాకమల్ల రాజగోపాల్ రెడ్డి బద్వెల్ జడ్పీ చిన్నపోలిరెడ్డి పలువురు వైఎస్ఆర్ సిపి నాయకులు బాధితుని పరామర్శించారు గ్రామంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఉన్న కారణంగా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు ఇంత బాధాకరమైన దుర్ఘటన జరగడం చాలా నిజంగా చెప్పుకోవాలంటే చాలా బాధగా ఉంది ఎందుకంటే ఇది ఖచ్చితంగా టీడీపీ వాళ్ళు కక్షి సాధింపు చరిత్ర చేశారు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పటికీ మేము సర్పంచ్గా ఉన్నప్పటికీ ఏ రోజు కూడా టీడీపీ అని కానీ వైసీపీ అని కానీ భేదం లేకుండా ప్రతి ఒక్కరిని మంచిగా చూసుకున్నాం అందరికి కూడా మేము న్యాయం చేసినాం ఏది కూడా వాళ్ళకు ఏ సమస్య వచ్చి ఎక్కడ పంచాయతీ ఆఫీసులకు వెళ్ళినా మా ప్రజలు ఎటువంటి సమస్య ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా వాళ్లకు ఇబ్బంది కలగకుండా అందరికి కూడా న్యాయం చేస్తూ వచ్చినము అయితే టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వాళ్ళు ఎలక్షన్కి ముందు తెలుగుదేశం లేక రమ్మని మమ్మల్ని చాలా ప్రెజర్ చేశారు మేమైతే రాము ఖచ్చితంగా మేము జగన్ అన్నమటే ఉంటామని చెప్పేసి చెప్పినాము కరాఖండిగా అయితే అది మనసులో పెట్టుకునే వాళ్ళు ఎలక్షన్ జరిగిన రిజల్ట్ వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళు ఏదో విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూశారు కానీ ఇంత స్థాయిలో ఈ స్థాయిలో మా మీద ఇంత కక్ష పెంచుకున్నారని చెప్పేసి మేము కళ్ళ కూడా అనుకోలేదు మా తెలిసిన సమాచారం ప్రకారం కొంతమంది చెప్పిన అధికారుల ప్రకారము రితీష్ రెడ్డి గారు నా రితీష్ రెడ్డి అన్న మీరే చల్లగా పడుకోండి మీరే అన్నారు అధికారికి ఫోన్ చేసి మీరు రూము పగలు కొడితే కుర్చీలో కూర్చోవనండి అధికారంగా లేదంటే మీరు కుర్చీలో కూర్చోకుండా రేపు నుంచి ఉద్యోగాలు మానేసుకోండి ఈ కూర్చోండి అని చెప్పేసి అంత గట్టిగా చెప్పినారు మరి అంత గట్టిగా చెప్పడానికి కారణం ఏంటో మాకైతే తెలియదు మేము ఏ రోజు కూడా మీ పార్టీ వాళ్ళకు కానీ మీ పార్టీకి సంబంధించిన నాయకులకు కానీ సామాన్య ప్రజలకు కానీ ఎవరికి కూడా ఇబ్బంది పెట్టలేదు పెట్టము కూడా మాకు అలాంటి ఉద్దేశాలు కూడా లేవు కానీ మరి మీరు ఏ కొత్త సంస్కారం తీసుకొని వచ్చినా కానీ బద్వెల్లో ఇప్పటి వరకు జిల్లా రాష్ట్రంలో ఎక్కడైనా జరుగుతూ ఉన్నాయేమో కానీ మన బద్వేల్ ప్రాంతంలో మటుకు నాకు తెలిసినంత వరకు మా ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారు ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ఆయన ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నప్పటికీ ఎమ్మెల్యేగా గెలిపిస్తూ ఉన్నప్పటికీ కూడా ఏ రోజు కూడా కక్ష సాధింపు చర్యలు చేయలేదు వైసీపీ నాయకులే కూడా తిడుతూ ఉంటారు గోవిందరెడ్డి సార్ని వాస్తవంగా చెప్పాలంటే ఏంది సార్ మీరు అందరూ మా అంతా ఒకేలాగా ఉండాలి సమన్వయం చేయాలమ్మా మీరు ఇట్లా మాట్లాడద్దు అట్లా మాట్లాడద్దు అని అంటారు అది కూడా గోవిందరెడ్డి సార్ మీద వైసీపీ నాయకులు ఒక కోపం ఉన్నప్పటికి కూడా ఆయన ఏవి కూడా లెక్కలో పెట్టుకోకుండా అతని సంస్కారాన్ని అతను నిలబెట్టుకున్నారు కానీ టీడీపీ నాయకులు ఎందుకో తెలియదు కానీ వాళ్ళు సంస్కారాన్ని మట్టుకు వెళ్లబుస్తున్నారు అధికారం వచ్చినప్పటి నుంచి వాళ్ళు ఒకటే పని మీద పడ్డారు భూముల కబ్జాలు చిన్న తెతుకలను బెదిరించడాలు డబ్బులు వసూలు చేసుకోవడాలు ఇవన్నీ రెగ్యులర్గా టీడీపీ నాయకులే మాకు చెప్తా ఉన్నారు ఒక వైసీపీ నాయకులకు సంబంధించింది కాదు టీడీపీ నాయకులు ఎంతోమంది కూడా చెప్తా ఉండరు ఏ రకంగా చేస్తున్నారు మా నాయకులు ఏం చేయాలి మేమని చెప్పేసి అవన్నీ పేర్లు పెట్టడం బయట పెట్టడం మాకు ఇష్టం లేదు కనీసం ఇప్పటికైనా నేను నష్టపోయినా నాకేం సమస్య లేదు పోతే పోయింది అనుకుంటాను నా బాధ నేను పడతాను కానీ ఎంత ఇప్పటికైనా ఈ ఈ దీనికి స్వస్తి బలికి మీరందరూ కూడా మంచి పరిపాలన చేయండి ప్రజలు మీకు అధికారం ఇచ్చారు మంచిగా పరిపాలించండి అంతే కానీ ఇలాంటిది దుస్సాహకరమైన చర్యలు మటుకు చేయొద్దని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను ఇంకొక విషయం ఏంటంటే ఈ స్థలానికి సంబంధించి అయినా మా అబ్బగారి తరం నుంచి దాదాపు అరవై ఏళ్ళ నుంచి ఇక్కడ వాములు వేసుకుంటా కుటాలు వేసుకొని తర్వాత రేకులు ఇల్లు వేసుకోండి కానీ ఈరోజు నాకేదో ఊర్లో చిన్న ఇల్లు ఉండదు కానీ ఎప్పుడన్నా మేము వచ్చినప్పుడు పర్సనల్గా కూర్చొని మాట్లాడుకునేదానికని చెప్పేసి మేము ఒక ఎనిమిది వేలు తొమ్మిది ఏళ్ళ క్రితం అది కూడా తెలుగుదేశం గవర్నమెంట్లోనే మేము నిర్మించుకున్నాము దీనికి తూర్పు ఉత్తర వల్ల పక్క కూడా తెలుగుదేశం గవర్నమెంటే సిమెంట్ రోడ్ వేసింది మేము కూడా వేసింది కాదు అది మరి వాళ్ళు ఎందుకు వేశారో చెరువు చోట్లో ఎందుకు వేసారో మరి వాళ్ళు దానికి సమాధానం చెప్పాలి ఇవన్నీ కూడా దీనికి ఎదురుగా మాకు ఎదురుగా ఒక ఐదు వందల రూములు అటు అటు అక్కడ చూపిస్తే తెలుసు ఐదు వందల రూములు మొత్తం చెల్లో నడి చెల్లెలో కట్టారు వాటి మీద ఎటువంటి యాక్షన్ లేదు మరి ఇవన్నీ ఎందుకు చేస్తానో ఏమో ఇవన్నీ కూడా మీరు ఇప్పటికైనా కూడా దీనికి జాగ్రత్తగా దీన్ని టీడీపీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి చర్యలు ముందు ముందు చేయొద్దని చెప్పేసి ఇంకా చిన్న చిత్రకలి మీద అష్టమీద పోకూడదని చెప్పేసి ఇప్పటికే మీ మీద చాలా అలిగేషన్స్ వచ్చి ఉన్నాయి ఇవన్నీ కూడా ఇప్పటికీ స్వస్తి పలకపోతే మేము ఇంకా ప్రత్యక్ష పోరాటం లేక దిగుతాము దాంట్లో వెనుకడుకు వేసేదే లేదు మా పార్టీ తరఫు నుంచి మాకు ఎంతవరకు సపోర్ట్ ఉన్నా ఉండకపోయినా కూడా